Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
వక్ఫ్ సవరణ బిల్లుకు ఆమోదం. అనుకూలం రెండు వందల ఎనభై రెండు, వ్యతిరేకం. లోక్సభలో పన్నెండు గంటల పాటు సాగిన చర్చ, ఓటింగ్కు ప్రధాని మోడీ డుమ్మా. నేడు రాజ్యాంగ సభ ముందుకు బిల్లు. రాజ్యాంగ మౌలిక నిర్మాణాలపై నిర్మాణంపై దాడి. ప్రతిపక్ష పార్టీల ఎంపీలు దీన్ని ఇండియా బ్లాక్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వివాదిస్ప వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఈ బిల్లుపై బుధవారం లోక్సభలో వాడివేడి చర్చ జరిగింది. పన్నెండు గంటల పాటు సుదీర్ఘ చర్చ అనంతరం అర్ధరాత్రి దాటిన పన్నెండు గంటల యాభై ఎనిమిది గంటలకు తర్వాత బిల్ ఆమోదం కోసం స్పీకర్ ఓం బిర్లా ఓటింగ్ నిర్వహించారు. అనుకూలంగా రెండు వందల ఎనభై రెండు మంది సభ్యులు ఓటింగ్ వేయగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు బిల్లును వ్యతిరేకించారు.